రెడీనా?
ఒకటో తారీఖు ఈరోజు
ఒకటి.
ఈరోజు ఒకటి కదా, కంబాలు కాపీ ఓకే.
చెప్పండి.
ఏప్రిల్ ఇరవై మూడున కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా కంబాల దిన్నెలో కంబాల దిన్నెలో ఒక మూడున్నర సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసి మరి అమ్మాయిని వికృత చేష్టలతో ఆ అమ్మాయి ప్రాణాలు తీయడం జరిగింది. మరి దీని మీద స్థానిక మా జనసేన పార్టీ నాయకులు స్పందించి అక్కడ విజిట్ చేయడం, వాస్తవ రూపాన్ని మా జనసేన పార్టీ అధినాయకులకి రాష్ట్ర కార్యవర్గానికి తెలియజేయడం, మరి మా రాష్ట్ర కార్యవర్గం మరి ఇటువంటి బాలికల మీద అఘాయిత్యాలు తరచూ జరుగుతూ ఉండడం, వాళ్ళు మా ఆఫీసు మా జనసేన పార్టీ పిలుపు మేరకు zero zero tolerance for sexual violence అనే నినాదంతో జనసేన పార్టీ పిలుపు మేరకు కడప పార్లమెంట్ కడప జిల్లా జనసేన పార్టీ తరపున అటువంటి అఘాయిత్యం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి సమాజంలో తరచూ ఈ మైనర్ బాలికల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉండడం, మరి ప్రజలలో అప్రమత్తత ఇవన్నీ లోపాలుగా మనం చూస్తూ ఉన్నాం. మరి జమ్మలమడుగు సంఘటన చూస్తే వాళ్ళు ఆ అమ్మాయి తరపు అమ్మాయి తరపు వాళ్ళు చాగలమర్రి నేటివ్ స్థానికంగా ఉండి వాళ్ళు జీవన జీవనరీత్యా ప్రొద్దుటూరులో మూడు నెలల క్రితమే జీవనోపాధి కోసం ప్రొద్దుటూరులో ఉండడం, మరి వాళ్ళ బంధువుల వివాహ నిమిత్తం కంబాల దిన్నెలకు పోవడం, మరి కంబాల దిన్నెలో ఆ వివాహ వివాహకు సంబంధించిన ఊరేగింపులో కూడా అక్కడ జరిగినటువంటి డ్యాన్సులలో కూడా మరి ఆ ఆ క్రూరుడు అమ్మాయిని ఎత్తుకొని తిరుగుతూ ఉండడం అందరూ చూశామని చెప్పి చెప్తా ఉన్నారు అక్కడ. మరి ఎందుకు అతని మీద ముందుగానే ఇంతకు మునిపే క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తి మరి ఎందుకు అప్రమత్తం లేకపోవడం అంటే అమ్మాయి తరపు వాళ్ళు కంబాల దిన్నె జమ్మలమడుగు స్థానికులు కాకపోవడం వలన అటువంటి నేర చరిత్ర వ్యక్తి అని తెలియకపోవడం, ఏదో చిన్న అమ్మాయి కదా ఆ విధంగా ఎత్తుకొని ముద్దాడుతున్నాడని చెప్పి వాళ్ళు మోసపోయారు తల్లిదండ్రులు. కానీ ఆ క్రూరమృగం అమ్మాయిని విచక్షణ రహితంగా అత్యార అత్యాచారం చేసి చంపడం నిజంగా బాధాకరం. మూడున్నర సంవత్సరాల బాలిక మీద ఈ విధంగా అఘాయిత్యం చేయడం నిజంగా అందరం కూడా కలిచివేస్తూ ఉంది. మేము ఈ ఇప్పుడే మార్నింగే మరి ఆ వాళ్ళ ఆ పాప తల్లిదండ్రులు కానీ ఆ కుటుంబ సభ్యులను కానీ కలిసేదానికి మేము జమ్మలమడుగుకి వెళ్తే, అంటే జమ్మలమడుగు స్థానికం కాదు, మరి వాళ్ళు స్థానికంగా చాగలమర్రి అయితే జీవనోపాధి కోసం ప్రొద్దుటూరులో మూడు నెలల క్రితమే ఉన్నారని చెప్పారు. మరి వాళ్ళు నాకు మాకు అందుబాటు రాలేదు. మరి వాళ్ళను పరిచి వాళ్ళను అక్కడ సముదాయించి వాళ్ళను పరి పరిశీలించేదానికి వాళ్ళకి సానుభూతి మనం తెలిపేదానికి మా మా పార్టీ తరఫున వెళ్తే వాళ్ళు మాకు అందుబాటులో రాలేదు. ఏదైనా ఆర్థిక సాయం చేయాలన్నా ఇంకో సాయం చేయాలన్నా కూడా వాళ్ళు మాకు అందుబాటులో రాలేదు. ఆ ఆ కుటుంబానికి, ఆ పాప కుటుంబానికి ఖచ్చితంగా జనసేన పార్టీ ఖచ్చితంగా అండా ఉంటుందని, అండగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇటువంటి దుశ్చర్యలు జరిగిన మరుక్షణమే మా అధినాయకులు చెల్లించి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి చర్యలు మున్ముందు జరగకుండా మరి మీరు పార్టీ తరపున ఖండించి ఆ కుటుంబానికి అండగా ఉండాలని పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం, మరి ఇటువంటి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని ఇక్కడ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. మరి ఆ కుటుంబానికి అంతా కూడా జనసేన పార్టీ ముందు ముందు కూడా ఇటువంటి చర్యలు జరగకుండా అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా మా పార్టీ తరఫున కొన్ని చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా సెలవు తీసుకున్నాం. Thank you. జై హింద్.